హాయ్ అండి, welcome back to my channel. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా పిల్లలకైతే కృష్ణునిలాగా అయితే రెడీ చేస్తున్నానండి. చూడండి, సోనుకైతే ఫస్ట్ రెడీ చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి అయితే వీళ్ళకి కంపల్సరీ ఇయర్లీ ఇయర్లీ అయితే ఇలా కృష్ణునిలాగా అయితే తయారు చేస్తూ ఉంటాను. సోనుకు వచ్చేసి నేనైతే గోపికమ్మ లాగా తయారు చేస్తానండి. ఈసారి వచ్చేసి కృష్ణునిలాగా వేస్తున్నాను. ప్రతి ఇయర్ ఇద్దరికి అయితే ఒకరికి కన్నయ్యకి కృష్ణునిలాగా, సోనుకు వచ్చేసి గోపికమ్మలాగా అయితే రెడీ చేస్తానండి. వాళ్ళ డ్రెస్సులు అంటారా, మా కోడలివి కానీ పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళ అయితే వేసేస్తానండి. అలా అడ్జస్ట్ చేసేసి రెడీ అయితే చేస్తాను. సోనుకైతే చాలా ఇష్టం అన్నమాట గోపికమ్మలాగా రెడీ అవ్వడము. ఇంకా వాడు అప్పుడప్పుడు గాజులు కూడా నేను వేస్తూ ఉంటే తీసుకొని చూస్తూ ఉంటాడు. చాలా ఇష్టం ఇలా రెడీ అవ్వడం. అందుకే ఇంకా పిల్లలు కూడా పెద్దగా అయిపోతున్నారు కదా, ఇంకా అమ్మాయిలాగా అయితే గెటప్ అయితే వేయట్లేదండి. ఇద్దరికీ ఈసారి కృష్ణునిలాగానే గెటప్ అయితే వేస్తున్నాను. ముందుగా వచ్చేసి సోనుకైతే ఇలా కొంచెం పౌడర్ వేసేసి I shades లాగా I shades వేసేసాను. కొంచెం మ్యాజిక్ లిప్స్టిక్ పెట్టేశానండి. ఇంకా వాళ్ళకి ఇలా ఉంటే చాలా ఇష్టం అండి. వాళ్ళకి ఇయర్లీ వన్స్ పెడుతూ ఉంటాను కదా, చాలా ఇష్టం అనమాట, పెట్టమని అంటూ ఉంటారు. వీళ్ళు రెడీ అవ్వడానికి కూడా అసలుకి ఇబ్బంది అయితే పడరు, ఇంకా రెడీ చేయమని చెప్తారు. ఇంకా ఈరోజు కూడా వాళ్ళే వచ్చి ఇంకా రెడీ చేయవా మమ్మీ అని అంటే ఇంకా సరే అనేసి ఇంకా పనులన్నీ పూర్తి చేసేసుకొని ఇంకా చేసేస్తున్నానండి ఇద్దరికి అయితే. ఇంకా తనకి కొంచెం పౌడర్ వేసేసి I shades lipstick పెట్టి ఇలా మూడు నామాలు అయితే పెడుతున్నాను. ఇంకా తనకైతే చాలా ఇష్టం అండి ఇలా కమ్మలు పెట్టడము, గాజులు, బొట్లు. అసలుకి ఎంత ఎంజాయ్ చేస్తాడంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నేను ఎవరికైనా డ్రెస్ కుట్టాను అనుకోండి, ఇంకా డ్రెస్ కుడితే అది వేసుకొని తిరుగుతూ ఉంటాడు. అంటే ఇప్పుడు చాలామంది మనం ఫ్రాక్స్ వేసుకొని తిరుగుతూ ఉంటాం కదా, అలా తిరగడం చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇప్పుడైతే వేసుకోవట్లేదు. 2-3 ఇయర్స్ బ్యాక్ వరకు అలానే చేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడైతే వేయట్లేరు. ఎందుకంటే నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి ఇక తనకి పైనే నేను ఇలా గోపికమ్మలాగా వేసేదాన్ని. ఇంకా తను కూడా అలానే ఫీల్ అయిపోయి మంచిగా అయితే వేసుకునేవాడు. చూడండి, ఇలా అయితే బొట్లు అయితే పెట్టాను. రెడ్ కలర్ది ఇలా వైట్ కలర్తో మూడు నామాలు అయితే పెట్టేశాను. అంతకుముందు నేను రెడీ చేసిన ఫొటోస్ అన్నీ లాస్ట్లో అయితే పెడతాను, ఒకసారి అయితే చూడండి. చూడండి, చాలా క్యూట్గా ఉన్నాడు.
అసలుకి ఇవి పెట్టగానే ఇంకా అప్పటికే నేను వెళ్ళి అద్దంలో చూసుకుంటాను, అద్దంలో చూసుకుంటాను అంటాడు. ఇంకా నేను ఫుల్గా అయిపోయేంత వరకు అయితే నేను పంపించలేదు. ప్రతిసారి అంతే, ఇలా పెట్టగానే అయిపోగానే ఒకటి వెళ్ళి అద్దం దగ్గరికి వెళ్ళి చూసుకుంటూ ఉంటాడు. ఇలా అయితే నేను అన్నీ అయితే వేస్తున్నాను. ఇవి వచ్చేసి కిరీటము, ఇవన్నీ వచ్చేసి వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మా వదిన అయితే తీసుకొచ్చిందండి. ఇంకా అప్పటి నుంచి అవే అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఈ దండ వచ్చేసి నేను సంక్రాంతి రోజు స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉండే అండి. సంక్రాంతి రోజు హరిదాసుని చేయమంటారు కదా, ఇంకా నేను అంత ముందుకు వీళ్ళ నర్సరీలో ఉన్నప్పుడు కూడా నేను హరిదాసుని వేసి పంపించాను. ఇంకా టీచర్స్ కూడా అలానే గుర్తు పెట్టుకొని ఈ ఇయర్ కూడా చేసుకురండి టీచర్ మేడం అని అంటే సరే అనేసి ఇంకా అన్నీ హోమ్ మేడ్ ఇంట్లోనే వీణ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను ఇంట్లోనే తయారు చేసేసి పంపించానండి హరిదాసుది. ఇంకా ఇవి వచ్చేసి నేనే మనము పూసలు ఉంటాయి కదండి, అవన్నీ పడేయకుండా ఇలా అన్నీ కుచ్చేసేసి వాటిని కూడా ఇయర్ రింగ్స్ లాగా అయితే చేశానన్నమాట. వాటికి చిన్న మ్యాగ్నెట్స్ దొరుకుతాయండి బయట సర్కిల్ టైప్లో, అవి కూడా తీసుకొచ్చాను. ఇంకా ఒకటైతే పేరు అయితే పోయిందండి మ్యాగ్నెట్. 2 పేర్స్ ఉంటే ఒక కమ్మకు వస్తాయి. వెనక సైడ్ ముందు సైడ్ అయితే మ్యాగ్నెట్స్ పెట్టి దాని మధ్యలో అయితే ఇలా పెట్టాలి, అది పోయింది. ఇది వచ్చేసి చూడండి ఒకటే ఉంది కిరీటము. ఇంకా ఇద్దరికి ఒకేలా ఉండాలి కదా అని చెప్పేసి నేను ఇది వచ్చేసి తీసుకొచ్చానండి, కొనుక్కొచ్చాను ఇందాకే. నేనైతే ఏది కొన్నా ఇద్దరికి సేమ్ అయితే తీసుకుంటానండి. డ్రెస్ అయినా సరే ఏవైనా సరే ఇద్దరికి సేమ్ తీసుకుంటాను, సేమ్ ఉండేలాగా చూసుకుంటానండి. ఇలా రాఖీలు ఉంటాయి కదా, ఇంక మొన్ననే రాఖీ అయిపోయింది కదా, ఇవి వచ్చేసి రాఖీలు లాస్ట్ ఇయర్ అండి. ఆ రాఖీలు కూడా అలానే ఉంచేసి ఇప్పుడైతే రాఖీలు కట్టానండి. అవి చేయికి ఇక్కడ మోచేయికి. ఇవి వచ్చేసి కమ్మలు, ఇవి కూడా ఎప్పటివో అండి, చాలా ఇయర్స్వి. అన్నీ నేను ఇలా దాచి పెడుతూ ఉంటాను, ఇలా పిల్లలకి ఎప్పుడైనా స్కూల్లో ప్రోగ్రామ్స్ అయినప్పుడు యూజ్ అవుతాయని చెప్పేసి ఇలా అయితే దాచిపెట్టాను. ఆ కమ్మ వచ్చేసి మనము మాటీలు పెట్టుకుంటాం కదండి, అలాంటివి వెనక దిమ్మ పెట్టేసి మాటీలు అందులో పెట్టేసి ఇలా చౌక్ అయితే తొడిగిచ్చేసాను. ఇందాక మ్యాగ్నెట్ పెట్టినాయి అవి సరిగ్గా ఉండట్లేదనేసి ఇవైతే పెట్టాను నేను. ఇప్పుడు వచ్చేసి కన్నయ్యకండి, కన్నయ్య కూడా కొంచెం ఇలా పౌడరు, కొంచెం I shades, ఇలా మ్యాజిక్ లిప్స్టిక్ అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ నేనైతే ఇలానే దాచిపెడుతూ ఉంటానండి. ప్రతి ఇయర్ కొనను, ఏవి కొన్నా అలానే దాచిపెడుతూ ఉంటాను, ప్రతి ఇయర్కి పనికొస్తుంది కదా అనేసి. ఇప్పుడు వచ్చేసి కమ్మ పెట్టానండి, చూడండి ఎంత బాగుందో. ఇతనికి వచ్చేసి నేను మ్యాగ్నెట్ది పెట్టలేదండి, ఇది నేను ఒక సెట్ కొంటే దానికి చూడండి ఇలా కమ్మలు అయితే వచ్చాయి. ఇందులో అయితే ఈయన చౌక్ అయితే పెట్టేస్తాను చూడండి. ఇలా వెనక దిమ్మ కొంచెం బ్యాక్ సైడ్ అనేసి వీటి మధ్య ఉంటుంది కదా, ఆ మధ్యలోకి ఆ కింద ఉంటుంది కదా చెవు, దాంట్లో పెట్టి కొంచెం ప్రెస్ చేస్తే అది హ్యాంగ్ అయిపోతుంది చూడండి.
ఎలా ఉందో. ఇది చాలా బాగుందండి, వాడికి కూడా నచ్చింది, అందుకే వాడు ఇలా ఇలా అంటూ ఉన్నాడు. తనకి ఇలాంటి ఊగేటివన్నా చాలా ఇష్టం సోనుకి. కన్నయ్య కొంచెం సిగ్గుపడతాడు అసలుకి వేసుకోవడానికి, కానీ ఈసారి ఎందుకో బాగానే చేసుకుంటున్నాడు. చూడండి అవన్నీ కమ్మలన్నీ ఇలా ఇలా అనేస్తూ ఉన్నాడు సోను. ఇంకా ఇవి అంత ముందుకి ఇయరే, ఇవన్నీ తాడులు ఉంటాయి కదండి, ఈ తాడంతా తెగిపోతూ ఉన్నాయి. ఇంకా నేనే ఇంకా వేరే దారం ఉంటుంది కదా, వేరే దారం వేసేసి ఇలా సూత్తో అయితే కుచ్చానండి. ఇంకా అప్పుడు తీసుకున్నాయి, వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాయి అంటే 10 ఇయర్స్ అండి. 10 ఇయర్స్ నుంచి నేను అలానే దాచిపెడుతూ ఉన్నాను. మా వదిన బేగం బజార్కి వెళ్ళినప్పుడు ఇలా కన్నయ్యకి ఇంకొక అల్లుడికి ఇలా 2 సెట్లు అయితే తీసుకొని వాళ్ళదైతే పాడైపోయింది. ఇంకా ఇదైతే ఇలానే ఉందన్నమాట. దండ అయితే ఉంది అండి దీనిపైన సెట్. ఒకసారి కన్నయ్యకి చిన్నప్పుడు స్కూల్కి వేసి పంపిస్తే పాపం తెంపేసి తీసుకొచ్చేసాడు. ఇంకా అప్పటి నుంచి ఇంట్లో ఉన్న మన జ్యువెలరీయే వీళ్ళ మెడలో అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా కృష్ణుని గెటప్ అయితే వేసేసానండి ఇద్దరికి. మంచిగా అయితే రెడీ అయిపోయారు. మీరే చూసి చెప్పాలి ఎలా రెడీ చేశానో. ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి పారాణి అయితే పెడుతున్నాను. ఇలా రాఖీలు కూడా అండి పడేయకుండా ఇలా మనకి ఏదో ఒక టైంలో యూజ్ అవుతూ ఉంటాయి. అన్నీ వేస్ట్గా పడేయద్దండి, ఇలా దాచిపెట్టుకుంటే ఏదో ఒక రోజు అయితే యూజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఇద్దరికి చేతులకి కాళ్ళకి అయితే ఇలా పారాణి అయితే పెట్టేస్తున్నాను. ముందుగా అయితే ఇంట్లో పారాణి లేదు, ఇంకా ఏం చేయలేం కాబట్టి కుంకుమని వాటర్లో అయితే కలిపి ఇలా పారాణి లాగైతే పెడుతున్నానండి. చూడండి ఎంత బాగా కనపడుతుందో, రెడ్గా మంచిగా కనపడుతుంది కదా ఇద్దరికి. చూడండి మా ఇంటి కృష్ణులు ఇద్దరు కన్నయ్యలు. ఇలా బ్యాక్ సైడ్ కూడా అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి సోనుకండి. సోను కూడా కాళ్ళకి చేతులకి అయితే ఇలా అయితే పెట్టేశాను. ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నారో, చాలా అయితే క్యూట్గా ఉన్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది వీళ్ళని ఇలా చూస్తూ ఉంటే. ఇలా అయితే పెట్టానండి నేను. బ్యాక్ సైడ్ చూపిస్తాను అంటే ఒక సైడ్ పెట్టలేదు, మర్చిపోయాను. మళ్ళీ అయితే పెడుతున్నాను ఇక్కడ. మొత్తానికైతే ఇద్దరికి కాళ్ళకి చేతులకైతే ఇలా పారనిలాగైతే పెట్టేశానండి.
మా పిల్లలు ఎలా ఉన్నారో కామెంట్లో అయితే చెప్పండి. ఇద్దరు కృష్ణులు వీళ్ళిద్దరే అండి మా ఇంటి కన్నయ్యలు. ఎలా ఉన్నారు? మొత్తం ఫుల్గా రెడీ అయిపోయాక ఇలా అయితే మా చిన్ని కన్నయ్యలు ఇలా ఉన్నారు. చిన్ని కృష్ణులు, వెన్న దొంగ కృష్ణులు. అన్నయ్యకి వచ్చి అది ధోతి అండి, ఆల్రెడీ కుట్టిందే అది. సోనుకు వచ్చేసి నేను ధోతితో అయితే ఇలా కట్టాను, ధోతి మోడలు. ఇంకా తను అటు ఇటు అనేసరికి అది అలా ఇలా జరిగిపోయింది, కూర్చొని లేసేసరికి అలా అయిపోయింది. నేనైతే ఇలా రెడీ చేశానండి ఇంట్లో ఉన్న వాటితోనే. ఒక కిరీటం ఒకటి ఈసారి తీసుకున్నాను, మిగతా అన్నీ ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా కన్నయ్యలాగా రెడీ అయితే చేశాను. ఈసారి గోపికమ్మ మిస్ అయిపోయింది మా ఇంట్లో. ఇంకా ఇప్పటి నుంచి కన్నయ్యలానే రెడీ చేస్తాను, ఇద్దరికి కృష్ణులానే తయారు చేస్తాను. ఇంకా వాళ్ళేమో కోలాటాలు పట్టుకొని ఒకటే ఆడదామనేసి, సో నేను ఆడతా నేను ఆడతా అనేసి ఆడుతూ ఉన్నాడు. ఇంకా తన ఆనందాన్ని మనం ఎందుకు వద్దు అని చెప్పేసి వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా కొద్దిసేపు అయితే బాగానే ఎంజాయ్ చేశారండి. వాళ్ళకి చాలా ఇష్టంగా అయితే రెడీ అయ్యారు కాబట్టి మనం కూడా ఏమనలేదు. వాళ్ళకి ఇలా రెడీ అవ్వడం చాలా చాలా ఇష్టము. ఇదే కాదండి, నేను చాలా వరకు స్కూల్స్లో ఏమైనా ప్రోగ్రామ్స్ అయితే కూడా అన్నీ రెడీ చేస్తూ ఉంటాను పిల్లలకి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.